సరే, ఇప్పుడు అహరోను దగ్గరికి వద్దాం. 32వ అధ్యాయం మొదటి వచనం. మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన ఆ మోషే అనువాడు ఏమైనా మాకు తెలియదని అతనితో చెప్పారు. మోషే దేవుడు ఒక్కడితోనే ఉన్నాడు, దేవుడు మాట్లాడాడు. అహరోను మనుషులు అందరితో ఉన్నారు, మనుషులు మాట్లాడుతున్నారు. అర్థమైందా? దేవుడు ఒక్కడే మాట్లాడుతున్నాడు కాబట్టి ఒకే ఒక మాట చెప్తాడు. కింద బోరా అంటాడు, పైన కూర్చోరా అంటాడు, పడుకోరా అంటాడు, ఒకటే మాట. కానీ మనుషులు చాలా మంది మాట్లాడుతున్నారు కదా, చాలా మంది మాట్లాడుతున్నప్పుడు ఒక మాట ఉండదు. వాడు కూర్చోరా అంటాడు, ఒకడు నుంచోరా అంటాడు, ఒకడు పడుకోరా అంటాడు, ఒకడు ఎలరా అంటాడు, ఒకడు ఆగరా అంటాడు. 10 మాటలు చెప్తే ఆ టైములో మోషే అహరోన్ దగ్గరికి వెళ్ళి కనుక మనం చూస్తే అహరోన్ అంటాడు, నాకేం చేయాలో అర్థం కావట్లేదురా అని అంటాడు. మీలో చాలా మంది ఆ టైప్ ఏమంటారు తెలుసా? సార్ ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్, ఏం చేయాలో అర్థం కాదు. నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి, గందరగోళ ప్రపంచం, ఏం చేయాలో అర్థం చేసుకోలేనటువంటి దిక్కుతోచని పరిస్థితి. ఒకవేళ అలాంటి స్థితిగతుల్లో మీరుంటే దాని అర్థం ఏంటి తెలుసా? You are not with God. మన దేవుడు గందరగోళానికి దేవుడు కాదు, స్పష్టతకు దేవుడు. మన దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. అయ్యగారు ఒక పాట పాడుతూ ఉంటాడు, నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలో అయినా విడిచిపెట్టేసి వెళ్ళిపోతాడా? నన్ను విడువాడు, నన్ను మరువాడు. ఆ పాట నిజమైతే, ఆ దేవుడే నీ దేవుడైతే ఎందుకు నా బతుకు అనే ప్రశ్న ఎందుకు వస్తుంది నీకు? ఏం చేయాలో అర్థం కాని స్థితిగతులు ఎందుకు వచ్చాయి? వాయ్? ఆ పాట రాంగా? ఆ దేవుడు లేడా? అహరోన్ ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. కారణం ఏంటి తెలుసా? He's not with God, he's with people. ఎప్పుడైతే 10 రకాలైనటువంటి సూచనలు వస్తాయో, 10 రకాలైనటువంటి సలహాలు వస్తాయో, సరైన నిర్ణయం తీసుకుంటారా? తీసుకోరు. చూడండి రెండో వచనం. అందుకు అహరోను, మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకు చెవులనున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పెను. ప్రజలందరూ తమ చెవులనున్న బంగారు పోగులను తీసి అహరోను వద్దకు తెచ్చిరి. అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పొగరుతో రూపమును ఏర్పరిచి దానిని పోత పోసిన దూడగా చేసెను. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి. అహరోను ప్రజలతో ఉన్నాడు. చాలా రకాలైనటువంటి సలహాలు వచ్చాయి. మనం ఫ్రెండ్స్తో గడిపితే ఒక్కొక్కడు ఒక్కో అద్భుతమైన సలహా ఇస్తారు. వాళ్ళు ఇచ్చే సలహా అద్భుతంగా అనిపిస్తుంది, అన్ని కూడా అద్భుతంగా అనిపిస్తాయి. కాబట్టి ఏం చేయాలో అర్థం కాదు. ఇక్కడ అలాంటి పరిస్థితుల్లో తీసుకునే నిర్ణయం తప్పుడు నిర్ణయమే, తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. మీ బంగారు చౌదుద్దులు తీసుకురంట్రా అని ఆయన ఒక దూడను తయారు చేసి ఇదేరా మీ దేవుడు అని అన్నాడు. అహరోను ఈ మాట ఎప్పుడు చెప్పాడు తెలుసా? ఇది ఒక్కసారి బ్యాక్గ్రౌండ్ వినాలి. ఇది 32వ అధ్యాయంలో ఉంది కదా. 12 అధ్యాయాలు వెనక్కి వెళ్తే 20వ అధ్యాయంలో దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చాడు. 10 ఆజ్ఞలు ఇచ్చి 2 నెలలైంది. 10 ఆజ్ఞలు ఇచ్చి 2 నెలలు. 10 ఆజ్ఞల్లో తొలి ఆజ్ఞ ఏంటి తెలుసా? నేను తప్పించి వేరే దేవుడు మీకు ఉండకూడదు. అహరోను ఎవడో తెలుసా? ప్రజలందరికీ ప్రతినిధి, ప్రజా ప్రతినిధి. ఆయన యాజకుడు, బిషప్, మోడరేటరు, పాస్టరు, అపోస్తులుడు. నువ్వు ఏ డిగ్రీ ఇస్తావు ఆ డిగ్రీ అన్ని కూడా అహరోను అనుకున్నాయి. ఆయన ప్రజలందరి తరపున ఆమేన్ అని చెప్పాడు 2 నెలల క్రితం. ఆ 2 నెలల తర్వాత అతను చేసింది ఏంటి తెలుసా? ఆ దేవుణ్ణి కాదని ఒక బంగారు దూడను తయారు చేసి ఇదేరా మీ దేవుడు అని అన్నాడు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? నువ్వు పాస్టర్ అయి ఉండొచ్చు, సేవకుడు అయి ఉండొచ్చు, ఇవాంజలిస్ట్ అయి ఉండొచ్చు, మిషనరీ అయి ఉండొచ్చు, పెద్ద పోటుగాడు అయి ఉండొచ్చు. దేవుడితో గడపటం మానేస్తే నువ్వు చేసే పనులు దరిద్రం. ఎప్పుడైనా సరే, if you don't spend time with God, దేవుడితో సమయం గడపని వాడు దేవుని యొక్క ప్రతినిధిగా ఉండలేడు, ఉండలేడు. అహరోను చెడ్డోడా? కాదు. తక్కువడా? కాదు. ఎంపిక లేనివాడా? కాదు. దర్శనం లేనివాడా? కాదు. అభిషేకం లేనివాడా? కాదు. అన్నీ ఉన్నాయి. దూడను తయారు చేసి పెట్టాడు ఆయన. తానొక్కడే పాపం చేయటం కాదు, 10 లక్షల మంది చేత పాపం చేపించారు. ఇదేరా మీ దేవుడు, ఇదేరా మీ దేవుడు అని అన్నాడు. ఎంత ఫ్రస్ట్రేట్ అయిపోయాడో చూడండి, ఎంత చిరాకు పడిపోతున్నాడు చూడండి. 5వ వచనం, అహరోను అది చూచి, అది అంటే దేన్ని? బంగారు దూడ. అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠము కట్టించెను. అహరోను చేసిన పని ఏంటి తెలుసా? దూడని తయారు చేసి అక్కడ పెడితే అందరూ వా ఇదేరా మన దేవుడు అంటే ఎదురుగా బలిపీఠం కట్టేశాడు. బలిపీఠం దేనికంటే బలి అర్పించటానికి. అవునా? పాపంలో ఉన్నటువంటి లక్షణం ఏంటి తెలుసా? ముందు పాపం చేస్తాడు, ఆ తర్వాత పాపానికి బలి అయిపోతాడు. అంటే అర్థం ఏంటి తెలుసా? ముందు మందు కొడతాం సరదాగా మొదలు పెడతాడు, మందు అలవాటైతే భార్య మెడలో ఉన్న పుస్తకాలు తీసుకెళ్లి అమ్మేసి తాగుతాడు, బలి కదా. నేను డ్రగ్ అడిక్ట్ని, డ్రగ్స్ తీసుకునేవాడిని. గుంటూరులో ఉన్న కెసినో బార్ అండ్ రెస్టారెంట్లో శని ఆదివారం క్యాబరేకి వచ్చేవాడిని. నేను బట్టలింపి డ్యాన్స్ చేసేవాడిని. అది నా బతుకు. డ్రగ్ వారానికి 3 సార్లు ఎక్కకపోతే కడుపులో కన్వల్షన్స్ వచ్చాయి. అది నా స్థితి. మా అమ్మ పెళ్లి చీర 20 రూపాయలకి అమ్మేసాను కాగితంలో చుట్టు తీసుకుని వెళ్ళి. ఎందుకో తెలుసా? డ్రగ్గు కావాలి. కిల్లి కొట్టాడు ఆ చీర చూసి, సార్ ఇది మీ అమ్మగారి పెళ్లి చీర. అవునరా, నీకెందుకు? దాన్ని తీసుకొని నాకు డ్రగ్ ఇయ్యన్నా.
వాడు బాధపడుతూ డ్రగ్ ఇచ్చాడు. వాడికి కలిగిన బాధ కూడా నాకు కలగలేదు. ఎందుకో తెలుసా? పాపపు మోజు అలాంటిది, పాపపు గుడ్డితనం అలాంటిది. నా మనోనేత్రాలకి గుడ్డితనం కలిగింది కాబట్టి ఆ క్షణాన్ని ఏం చేస్తున్నాను నాకు అర్థం కాలేదు, బలైపోయాను. మీరు మీ గర్ల్ ఫ్రెండ్ని చూసి అనరా నీకు నా ప్రాణం అంకితం అని అనరా? ఎక్కిందా ఇప్పుడు మీకు? మీ బాయ్ ఫ్రెండ్ చూసి అనరా నువ్వు నాకు దేవుళ్ళు అంటాడు తెలుసా అనరా? ఇది బలి. బలి బలి అంటే ఇదే. పెద్ద ఏదో సింగనాథం చెప్పక్కర్లేదు, అర్థమైందా? మీరంతా అలా బలి పశువులు అవుతున్న వాళ్లే ఏదో దానికి. ఇక్కడ అహరోను బలి పీఠాన్ని కట్టించాడు. తర్వాత అసలు విషయం చూడండి, ఇది ఇంకా సూపర్ ఉంటుంది. అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠం కట్టించును. మరియు అహరోను, జాగ్రత్తగా వినండి, రేపు <laughs> ఎవరు పండుగ? బలిపీఠం ఎవరికే? దూడకే. బలిపీఠం ఏం దూడకే, పండగ ఎవరికే? వెళ్ళేది చర్చికి, హల్లెలూయా స్తోత్రం, కొట్టేది కటింగ్ కదా కదా చెప్పా. మరి అది ఏమనంటే ప్రైజ్ లార్డ్ బ్రదర్, ఫేస్ మళ్ళీ అలాంటిది. ఇక్కడ కూడా ఇదే పండగ దేవునికి, పప్ప మనగే. ఇది విషయం ఇక్కడ జరిగేది అదే. పండగ దేవుడికంట, బలిపీఠం మాత్రం దూడకంట. మన కోరికలు తీర్చుకోవడానికి దేవుణ్ణి అడ్డు పెట్టుకోవటం అంటే అదే. అర్థమైందా? ఎంత దరిద్రం అయిపోయాడో చూడండి, ఎంత దరిద్రం అయిపోయాడు. 6వ వచనం, మర్నాడు వారు ఉదయం లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. అప్పుడు జనులు తినుటకు త్రాగుటకును కూర్చుండిరి, ఆడుటకు లేచిరి. అహరోను ప్రజలకు శాపగ్రస్తంగా మారాడు. ఎందుకో తెలుసా? మొదటిది దేవుడితో గడపట్లేదు, రెండోది ప్రజలతో గడుపుతున్నాడు, మూడోది సరి అయిన నిర్ణయం తీసుకోలేదు, నాలుగోది దేవుని ఆజ్ఞ మర్చిపోయాడు, ఐదోది పాపానికి రాజీ పడిపోయాడు, ఆరోది బయటికి దేవునికి బిడ్డగా చూపిస్తున్నాడు, దరిద్రమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు. శాపగ్రస్తమైన జీవితం అంటే అదే. హలో, మీ ముందు అద్దంలో ఇద్దరిని చూపించా, అహరోనా మోషేనా? మీ ఫిగర్ దేంతో ఫిట్ అవుతుంది ఆలోచించుకోండి. మోషే అయితే ప్రైజ్ the lord, అహరోను అయితే కనుక జీవితాన్ని ఒకసారి సరి చేసుకోండి. ఈ టైంలో అహరోను లాంటి బతుకు బతుకుతూ నేను మోషేలాగున్నానంటే నిన్ను ఎవ్వడు బాగు చేయలేడు, ఎవ్వడు బాగు చేయలేడు. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, దేవుడు నీ పాపాన్ని ఎత్తి చూపిస్తున్నప్పుడు దాచిపెట్టద్దు, ఉన్నది ఉన్నట్లుగా చెప్పు. టైం ఫాస్ట్ అయిపోతుంది, కొంచెం ముందుకెళ్దాం. 20వ వచనంలోకి వచ్చేద్దాం, థర్డ్ భాగం.
మోషేని దేవుడు కిందకి వెళ్ళిపోమన్నాడు. మోషే కిందకు వస్తా ఉన్నాడు. పైన మోషే ఉన్నాడు, కింద అహరోను ఉన్నాడు, మధ్యలో యెహోషువ ఉన్నాడు. పాపం యెహోషువ అటు దేవుడితో లేడు, ఇటు మనుషులతో లేడు, సింగిల్ ఉన్నాడు. అర్థమైందా? ఆ యెహోషువను పట్టుకొని పద కిందకి వెళ్దాం అని అన్నాడు. పాపం యెహోషువకి సగం అర్థమైంది, సగం అర్థం కాలేదు. కిందకి వెళ్ళంగానే దూడ కనబడింది. దూడ కనబడంగానే మోషే ఏం చేశాడు చూద్దాం. 20వ వచనం. మరియు అతడు వారు చేసిన ఆ దూడను తీసుకుని అగ్నితో కాల్చి పొడి చేసి నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలీయుల చేత దాన్ని త్రాగించెను. మోషే దూడను చూడంగానే ఏం చేశాడు తెలుసా? దాన్ని తగలబెట్టేశాడు. 5వ వచనం చూడండి ఒకసారి. 5వ వచనం. అహరోను దూడను చూడంగానే ఏం చేశాడు? బలిపీఠాన్ని కట్టాడు. మోషే తగలబెట్టేశాడు. హలో, పాపాన్ని చూడంగానే నీ రియాక్షన్ ఏంటో నువ్వు చెప్తే నీ లైఫ్ ఏంటో నేను చెప్తా. పాపాన్ని చూడంగానే నీ రియాక్షన్ ఏంటో నువ్వు చెప్పితే నీ లైఫ్ ఏంటో నేను చెప్తా. పాపాన్ని చూసి ఏముందిలే అని అంటే దాని అర్థం ఏంటి తెలుసా? మీకు అర్థమయ్యే విధంగా, బుల్లెట్ దిగే విధంగా ఎగ్జాంపుల్ ఇస్తా. అర్థమైంది తెలుసా? రోడ్డు మీద నడుచుకుంటే వెళ్తున్నారండి. ఆ పక్కన ప్రభుత్వం వారు కట్టించిన టాయిలెట్లు ఉన్నాయి. అర్థమైందా? ప్రభుత్వం వారు కట్టించిన టాయిలెట్ల పక్కన నుంచి ఎవడైనా నడుచుకుంటే వెళ్తే ఏం చేస్తాడు చెప్పండి? ఏం చేస్తాడు? ముక్కు మూసుకుంటాడు. ఎందుకని? కంపు వస్తుంది. అర్థమైందా? ఆ కంపు మనం భరించలేం. అయితే మీకు విషయం తెలుసా? ఆ టాయిలెట్లో నీళ్లు పోయడానికి ఒకడు కూర్చుంటాడు. ఆడు ముక్కు మూసుకుంటాడా? ఏ అది విషయం. మీకు పాపం అలవాటైతే ముక్కు మూసుకోరు, బాగానే ఉందిలే స్మెల్ అని అనుకుంటాం. అర్థమైందా? కలర్ కూడా బాగుంది అనరా? కలర్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఏ ఎప్పుడు ఉండేది అక్కడే. ఏ ఇలా చెప్తే అసహ్యం అనిపిస్తుందా? దేవుడు మన పాపపు జీవితాన్ని అలాగే చూస్తాడు తెలుసా? తేడా లేదు. కానీ పవిత్ర జీవితం జీవించే వాడికి వాసన నచ్చదు, కలరు నచ్చదు. నో. అహరోను పాపంతో దోగుచులాడుతున్నాడు, కానీ మోషే అసహించుకున్నాడు. పాపాన్ని ద్వేషించడం పవిత్రతకు సూచన. పాపాన్ని ఎవడైతే ద్వేషించడో వాడు పవిత్రుడు కాదు. పాపం చేయకుండా ఉండటం కాదు, పాపాన్ని ద్వేషించాలి. You must hate sin. పాపాన్ని అసహించుకోవాలి. ఫినిహాస్ గురించి బైబిల్లో ఒక మాట ఉంది. దేవుడికి ఫినిహాస్ అంటే ఇష్టం అంట పాత నిబంధనలు. ఎందుకు తెలుసా? దేవుడు దేన్నైతే అసహించుకున్నాడో ఫినిహాస్ అది అసహించుకున్నాడు అంట. ఒక కుర్రోడితో కటక్ ఐఐటిలో ఇంజనీరింగ్ చదువుతున్న కుర్రోడు, వాడు చాలా చెడ్డ జీవితం జీవించి ఇద్దరు అమ్మాయిల్ని పాడు చేసి మూడో అమ్మాయిని పాడు చేద్దాం అనుకునేటువంటి విషయంలో ప్రిన్సిపాల్కి తెలిసిపోయి తనని సస్పెండ్ చేసే పరిస్థితి వస్తే, అతను ఆంధ్ర కుర్రోడే, శ్రీకాకుళం కుర్రోడు. అతను మా అమ్మ నాన్నకి తెలిస్తే నన్ను బతకనివ్వరని 2-3 సార్లు సూసైడ్ చేసుకుని ట్రై చేస్తే, అలాంటి పరిస్థితుల్లో తన ఫ్రెండ్స్ మాకు తెలిసిన ఒక అన్న ఉన్నాడు, ఆయనతో నువ్వు చాట్ చేస్తే ఈ టైంలో నీకు హెల్ప్ చేస్తాడు అన్నాడు. ఒక వారం 10 రోజులు అతనితో నేను చాట్ చేశాను. ఓకే, అతని పేరు నేను చెప్పను, సారీ. చాట్ చేశాను. చివరికి తన ఆ ప్రాబ్లంలోంచి బయటకు వచ్చేసాడు. నువ్వు ముందు చేసిన తప్పులను ఒప్పుకోవాలన్నాను, ఒప్పుకున్నాడు. తప్పుకుంటే దేవుడు సాయం చేస్తాడు, తర్వాత విషయం, నువ్వు ఒప్పుకో అన్నా, ఒప్పుకున్నాడు. పాప క్షమాపణ పొందాడు. ఆ తర్వాత అద్భుతంగా ప్రిన్సిపాల్ కూడా తను సస్పెండ్ చేయలేదు, ఇది లాస్ట్ వార్నింగ్ అని అన్నాడు. ఆ తర్వాత నాతో ఒకసారి మాట్లాడుతూ, సార్ దేవుడు నాకు ఎంతో సహాయం చేశాడు సార్ నిజంగా అని అంతా చెప్పిన తర్వాత సడన్ గా చాటింగ్ ఆగిపోయింది. ఒక 20 నిమిషాల దాకా తమ్మి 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 అని కొడుతున్నాను, ఎంతగా రావట్లేదు. 20 నిమిషాల తర్వాత అన్నా సారీ అన్నా అని అన్నాడు. ఏమైంది తమ్మి అని అంటే, అన్న ఒక చిన్న పని చేశానన్నా అని అన్నాడు. ఏంటనంటే, నా మొబైల్లో ఉన్నటువంటి సిమ్ బయటికి లాగి దాన్ని ఎర్రకొట్టి పక్కకు పడేశానన్నా అని అన్నాడు. ఏ అనంటే, ఆ సిమ్లోనే అన్నా నా కాంటాక్ట్స్ అన్నీ ఉన్నాయి, ఆ కాంటాక్ట్సే నన్ను పాపంలోకి నడిపించాయి, దాన్ని ఎర్రకొట్టేశాను అన్నాడు. నేను చెప్పాల ఆయనకి, నేను చెప్పలా, ఎర్రకొట్టేశాడు. పాపాన్ని ఎర్రకొట్టేటో నేర్చుకోవాలి. నీకు పాపం చేయడానికి అవకాశం ఉన్న దాన్ని తెంపేయాలి, పీకేయాలి, పెరికేయాలి, ఎర్రకొట్టేయాలి, భూస్థాపన చేసేయాలి, తగల పెట్టేయాలి. ఇక్కడ మోషే తగల పెట్టేశాడు ఆయన. చూడండి 21 వచనం. అప్పుడు మోషే 20 వచనం తీసుకొని అగ్నితో కాల్చి పొడి చేసి నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలీయుల చేత దాన్ని తాగించను. నేనేమన్నా కల్పించి చెప్పానా? లేదు, ఉన్నదే. ఆ తర్వాత 21 వచనం. అప్పుడు మోషే, నీవు ఈ ప్రజల మీదకి గొప్ప పాపం రప్పించినట్లు వారు నిన్ను ఏమి చేసిరని అహరోను అడగ్గా, అహరోను నా ఏలిన వాడా. అహరోను ఎవరండి? అన్న. మోషే ఎవరు? తమ్ముడు. తమ్ముణ్ణి ఎవడైనా నా రాజా, నా అయ్యా, నా దొర అని పిలుస్తాడా? పిలవడు. కానీ పిలుస్తున్నాడు. దేవుడి దగ్గర తల ఉంచండి, తలెత్తుకొని తిరుగుతారు, తలెత్తుకొని తిరుగుతారు, సంశయ జీవితాన్ని జీవిస్తారు. ఇంకేమన్నాడు? నా ఏలినవాడా, నీ కోపం మండనీకుము, ఈ ప్రజలు దుర్మార్గులన్న మాటను ఎరుగుదు, వారు మాకు ముందు నడుచుడు, ఒక దేవతను చేయుము, ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన వాడు ఆ మోషే ఏమైనా మాకు తెలియదండి. అందుకు నేను ఎవరి వద్ద బంగారం ఉన్నదో వారు దాన్ని ఊరదీసి తండని చెప్పి తిని. హలో, ఇక్కడ దాకా విన్నారు కదా, సూపర్. ఆ తర్వాత లైన్ ఉందే, ఆ లైను అసలు ఎవడైనా బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదివితే ఎర్రగా పడి నవ్వుతాడు. ఎందుకంటే కార్టూన్ నెట్వర్క్, హ్యారీ పాటర్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, వెట్లాచారి సినిమా కూడా ఇక్కడే ఉంది. ఏ అంటారు చూడండి ఆ తర్వాత లైను ఏమన్నాడు సార్? నేను దాన్ని అగ్నిలో వేయగా ఆ దూడ అంటే మనోడేం చెప్తున్నాడు తెలుసా మీకు అర్థమయ్యే భాషలో? తమ్ముడు నేనేం చేయలేదురా, వాళ్ళని బంగారు దుద్దులిమ్మన్నాను, ఆ దుద్దు నన్ను ఇలా మంటలేసాను రా, అంతే బుడుంగం దూడొచ్చేసింది ఆడన్న మాట అది. మీకు ఎక్కిందా?
మీకు ఎక్కిందా? నేను కల్పించానా? ఆ దూడ ఆయన, దూడ ఏం చేయలా, మరి ఎవడు చేసినట్లు? ఎవడు చేసినట్లు అంటే దీని అర్థం ఏంటి తెలుసా? దూడని ఏం చేయలా, ఆ దుద్దుల ఏసా దేవుడు చేశాడు దూడ. అంటే మనోళ్ళు కొంతమంది చెప్తారు, అరే ఎందుకురా ఇలా చేసావంటే దేవుని చిత్తం అలా జరిగిపోతుంది. బాలేదా? బాగా ఫిట్టింగ్ లేదా? దేవుని చిత్తం జరిగిపోతుంది అని అనరా? పైన ఒక పెద్ద హెడ్డింగ్ పెడతారు, దేవుని చిత్తము. వీడు చేసేదంతా ఫిట్టింగు. ఇది పైన దేవుని చిత్తం. ఇక్కడ కూడా అహరోను గాడు అదే, నేను చేయలా దేవుడు చేశాడు. అనవసరంగా దేవుడిని బదనం చేయొద్దే, అర్థమైందా? తప్పు చేస్తే తప్పు చేశానని ఒప్పుకో, ఎక్కడా పబ్లిక్లో అక్కర్లా, దేవుడి ముందు ఒప్పుకో చాలు. ప్రైవేట్గా ఒప్పుకో, నీ గుండెల్లో ఒప్పుకో, బయటికి ఎవ్వడికి చెప్పద్దు. ప్రభా నేను తప్పు చేశా నీకు తెలుసు కదా అని ఒప్పుకో, దేవుడు క్షమిస్తాడు. తర్వాత ఏం చేయండి, 25వ వచనం, ప్రజలు విచ్చలవిడిగా తిరుగుటకు మోషే చూశాను, వారు విరోధుల్లో వారికి ఎగతాళి కలుగునట్లు అహరోను విచ్చలవిడిగా తిరుగుటకును వారిని విడిచిపెట్టి ఉన్నాను. 26 అందుకు మోషే పాళెం యొక్క ద్వారమున నిలిచి యెహోవా పక్షమునున్న వారందరూ నా యొద్దకు రండనగా లేవీలందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి. పాపము చేసిన వాళ్ళని, దూడకు పూజలు చేసిన వాళ్ళని అందరినీ చూసి మోషే ఒక మాట అన్నాడు. ఏమన్నా తెలుసా? రే, మీరు ఎంత పాపం చేసినా, ఎంత దరిద్ర జీవితం జీవించినా చేతులెత్తి అడుగుతున్నాను, రండ్రా, యెహోవా పక్షమునున్న వాళ్ళు రండ్రా అని అంటే లేవీలు వాళ్ళు ఎవరన్నా ఉండి కొంతమంది వచ్చారు, దేవుడు వాళ్ళని క్షమించాడు. కొంతమంది రాలేదు. వాళ్ళ పక్షాన మోషే దేవుడితో మాట్లాడితే ఏమన్నా తెలుసా? దేవా, వాళ్ళ పేరు జీవ గ్రంథంలో లేకపోతే నా పేరు కొట్టిపడే. 32వ వచనంలో అంటే దేవుడు సూపర్ ఆన్సర్ ఇచ్చాడు. మోషే, వాళ్ళు నా మాట వినకపోతే జీవ గ్రంథంలో వాళ్ళు పేరు లేకుండా నేను చేస్తా. దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆ రోజు పాళెము వెలుటకు వెళ్ళి మోషే ఎలా మాట్లాడాడో ఈ రోజు ఈ గ్రౌండ్ లో నిలబడి నేను మాట్లాడుతున్నాను నీతో. నువ్వు ఎలాంటి దేవతను పూజిస్తున్నావో, ఎలాంటి దేవుణ్ణి పూజిస్తున్నావో, ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావో దేవుడికి తెలుసు. అందుకే ఈ మాట చెప్తున్నాడు. ఏమన్నా తెలుసా? హలో, ఇప్పుడైనా వస్తావా నా దగ్గరికి? ఇప్పుడైనా వస్తావా నా దగ్గరికి? దేవుడు ఈ మాట చెప్పిన తర్వాత కూడా నువ్వు రాకపోతే మటాషైపోతావు, నువ్వు చచ్చిపోతావు.
బూడిదైపోతావు, బూడిదైపోతావు. ఎలా చెప్పాలి నేను? ఎలా చూపించాలి ఆ ఉక్రోషాన్ని? ఎలా చూపించాలి ఆ దేవుని దయా దాక్షిణ్యాల్ని? దేవుని ప్రేమతో అడుగుతున్నాడు, దా నా దగ్గరికి రా. ఇంత పెద్ద మీటింగ్ పెట్టా నీ ఒక్కదాని కోసం, నీ ఒక్కడి కోసం స్పందిస్తావా? నా దగ్గరకు వస్తావా అని అడుగుతున్నాడు. ఏం జవాబు చెప్తావు? ప్రభా నేను వస్తాను, నా జీవితం పాపపు జీవితం నాకు తెలుసు ప్రభా, నేను నాకే ఉపయోగం లేదు, ఇతరులకేం ఉపయోగం ఉంటాను ప్రభా, నన్ను క్షమించు అని అడుగుతావా? ఈ రాత్రి దేవుడు నిన్ను క్షమిస్తాడు. శాపగ్రస్తమైన జీవితం నుంచి ఆశీర్వాదకరమైన జీవితంలోకి నడిపిస్తాడు ఈ రాత్రి. వస్తావా? ఒక చిన్న సన్నివేశం చెప్పి నేను ముగిచ్చేస్తాను. దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని జార విడుచుకోపోతే వచ్చేటువంటి దరిద్ర పరిస్థితి ఏంటో మీకు తెలియడానికి. ఒకసారి ఒక అమ్మాయి, రోజలిన్ అనే అమ్మాయి వైజాగ్లో ఉండేది. ఆ అమ్మాయి ముగ్గురు అబ్బాయిలతో చెడ్డగా తిరిగింది. నాలుగో బాయ్ ఫ్రెండ్, మూడో బాయ్ ఫ్రెండ్ సారీ, ఇద్దరు అబ్బాయిలతో చెడ్డగా జరిగింది. అబార్షన్ కూడా చేయించుకుంది. మూడో బాయ్ ఫ్రెండ్తో తిరుగుతున్నప్పుడు అతను మోసం చేస్తే తట్టుకోలేక ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తుంటే వాళ్ళ తమ్ముడే నాతో లింక్ ఇప్పించాడు. అన్న మా అక్కతో మాట్లాడండి అని అంటే మాట్లాడుతూ ఉన్నాను. అమ్మాయి పేరు ఎందుకు చెప్పానంటే, ఇందా కుర్రోడు పేరు ఎందుకు చెప్పలేదంటే ఆ కుర్రోడు ఇంకా బతికే ఉన్నాడు, ఈ అమ్మాయి పేరు ఎందుకు చెప్పానంటే చచ్చిపోయింది కాబట్టి. ఓకే, ఆ అమ్మాయితో నేను చాట్ చేయటం, ఫోన్లో మాట్లాడటం, ఫ్రెండ్షిప్ పెరిగింది. వారం రోజుల తర్వాత ఆమె ఎటువంటి స్థాయికి వచ్చిందంటే, ఈ లైఫ్లో నా బెస్ట్ నువ్వు ఒక్కడవే అని అన్నది. ఆ స్థాయికి వచ్చాను నేను, అంత క్లోజ్ అయ్యాను నేను ఆమెతో, అంత చాలా క్లోజ్గా చాట్ చేస్తా ఉన్నాను. ఆ రోజు రాత్రి 11:40 ఆ ప్రాంతాల్లో ఫోన్ చేసింది. ఫోన్ రాగానే చూసి హలో అని అన్నా. అని అంటే అన్నది, ఒక 20 minutes నాతో చాట్ చేయవా అన్నది. 20 minutes ఏంటి, ఎంతసేపు ఏం చేస్తా అని చాట్లోకి వచ్చా. ఇదే నా లైఫ్లో చివరి 20 minutes అన్నది. ఏంటి 20 20 అన్నాం, ఇప్పుడు 11:40 అయింది, 12 o'clockకి నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను అని అంటే ఎలా అన్నా, విషం తెచ్చుకున్నా, దాన్ని 12కి వేసుకుంటా, నేను 2 minutesలో చచ్చిపోతాను, ఈ విషయం అలా పనిచేస్తుందంట అని అన్నది. అని అంటే నాకు టెన్షన్ పట్టుకుంది, ఎలాగా ఇది చాట్, పోలీసులు దొరికితే నన్ను కూడా లోనే వేస్తారు, ఇది నాకు ఉండేటువంటి భయం, ఈ అమ్మాయి చచ్చిపోతాం బాగోదు. 11:57 దాకా మనసులో ప్రార్థన చేస్తూ ఆమె అడిగే ప్రశ్నలకి జవాబులు చెప్తా ఉన్నా. 11:57కి ఒక సడన్ థాట్ వచ్చింది. ఆ యొక్క ఆలోచనతో 11:57 నుంచి దగ్గర దగ్గర 6-7 నిమిషాలు ఆమెను పొగడుతూ మొదలుపెట్టా. నువ్వు సూపర్, నువ్వు అద్భుతం, నువ్వు మహాజ్ఞాని, అది ఇది అని పొగుడుతూ, ఏయ్ వెయిట్ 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 అని పొగుడుతానే ఉన్నాను. 2:12:04 అయిపోయింది. ఎందుకు అని అన్నది. నువ్వు ఎందుకు అంత గొప్పదానో తెలుసా? నువ్వు ఎప్పుడు చచ్చిపోతావో నీకు తెలుసు, నేను ఎప్పుడు చచ్చిపోతానో నాకు తెలియదు, నువ్వు చాలా గ్రేట్ అన్నా. అంటే దీంట్లో కూడా ఇలాంటి ఫిట్టింగ్ తీయగలవా నువ్వు అన్నది. తీసా మరి అని అన్నా. అని అప్పుడు హే టైం 12:04 అయిపోయింది అన్నది. కదా నువ్వు ఆ మాట చెప్పావు, 12 గంటలకి విషం తీసుకోవాలని, కాబట్టి 12 గంటలకే తీసుకోవాలి, టైం ఉంది.
ఆగు అని అంటే ఆగిపోయింది పాపం. టైం దొరికిందిగా నాకు. సువార్త చెప్పడం మొదలు పెట్టాను. 1:15 లోపల సువార్త చెప్పాను నేను. అదే ఫస్ట్ టైం ఇంక ఓపెన్ అయిపోయాను. నువ్వు యేసు ప్రభు దగ్గర రా అని అన్నా. మెయిన్గా ఆవిడతో చెప్పింది ఏం తెలుసా? ఆవిడేమంటుందంటే, సార్ నేను 3 అబ్బాయిలతో తిరిగాను సార్, 2 అబార్షన్లు చేయించుకున్నాను సార్, ఇంత దరిద్రమైన అమ్మాయిని ఎవడు అంగీకరిస్తాడు సార్ అంటే, నీకు విషయం తెలుసా, ఒక అమ్మాయి ఉండేది బైబిల్లో, ఆమె 5గురితో తిరిగి 6వ వాడితో తిరుగుతుంటే యేసే దగ్గరికి వచ్చింది. యేసే ఆమెను క్షమించలా, అంగీకరించి. ఎవరు సార్? సమరయ స్త్రీ. కరెక్టే, నువ్వు ఆవిడకంటే బెటర్ తెలుసా, ఆవిడ 6 నువ్వు 3, ఇంకా 3 ఆటలు ఛాన్స్ అని అంటే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? ఏముంది, యేసే దగ్గరికి వచ్చి ప్రభా నన్ను క్షమించాను అడుగు, ఆయన క్షమిస్తాడు అని అంటే కొంచెం మొండి వ్యవహరించింది. ఇప్పుడనా, ఇప్పుడే చేయి, ఇప్పుడు సెటిల్ అయిపోయింది కదా, కుదరదు సాయంత్రం అన్నది. ప్లీజ్ హలో బలవంతం చేయదు. ఓకే సాయంత్రం 5 గంటలకు కదా వేచి ఉన్నా, రాల. 2 రోజులు రాల. మూడో రోజు వాళ్ళ తమ్ముడు చాట్లోకి వచ్చాడు. తమ్ముడు నాకు తెలియదు, ఈ అమ్మాయి చాట్లో నుంచి. హలో అన్నా అన్నది. ఏంటమ్మా అంటే, అమ్మ కాదమ్మా అన్న, నేను వాళ్ళ తమ్ముడిని. ఏమైంది మీ అక్క అన్నది. అన్న మీతో చాట్ చేసింది కదా అదే చివరిది. ఏమైంది చెప్పన్నా. నా తర్వాత రోజు కాలేజీకి వెళ్ళిందన్నా, కాలేజ్ నుంచి వస్తా ఉంది, మా ఇంటి ముందు టర్నింగ్ ఉంటుందన్నా, ఆ టర్నింగ్ రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటే DCM Toyota వచ్చి గుద్దిందన్న. మధ్యలో డివైడర్ ఉంటుంది, కరెంటు పోల్ ఉంటుంది, తలకాయలు కరెంటు పోలుకి తగిలి పగిలిపోయి చచ్చిపోయిందన్న. రోజు నేను ఎక్కడుందో తెలుసా ఇప్పుడు? డౌట్ లేదు, బాండ్ పేపర్ మీద రాసిస్తా, నరకంలో ఉంది. ఆమెకి యేసు ప్రభు దగ్గర రావాలని తెలుసు, క్షమించమని ప్రార్థన చేయాలని తెలుసు, యేసే దగ్గరకు వస్తే క్షమిస్తాడని కూడా తెలుసు. దేవుడు ఈ మొత్తం ఫిట్టింగ్ అంతా ఆమె కోసం సెట్ చేశాడు. ఆమె తృణీకరించింది, నరకంకి వెళ్ళిపోయింది. ఈ మీటింగ్ నీ లైఫ్లో చివరి మీటింగ్ ఏమో నాకు తెలియదు. నువ్వు నరకంకి వెళ్ళకుండాలంటే ఒకటే ఒక మార్గం, నీ పాపాన్ని దేవునితో ఒప్పుకో. బ్లాక్మెయిల్ చేయట్లేదు నేను, హిప్నటైజ్ చేయట్లేదు, సీరియస్గా ఆలోచించి అంటున్నా. వచ్చాను, బుల్లెట్ దిగాలి, పని అవ్వాలి, పని అవ్వాలి, నీ లైఫ్లో మార్పు రావాలి. దానికోసమే ఈరోజు యేసే దగ్గరకు వచ్చి, యేసయ్యా నన్ను క్షమించు అని అడుగుతావా? నా జీవితాన్ని మార్చు అని అడుగుతావా?